అయినాయి చూడండి. ఒక డెబ్బై సెంటు కుప్ప అయితే పగలు తీసాము. ఇది వర్షం వెళ్ళిన తర్వాత మూడో రోజు చేసాం, అయినా కూడా పొగలు వచ్చేస్తుంది చూడండి. మనకి కుప్ప ఏదైనా తడిగా ఉన్నప్పుడు వేసినట్లయితే ఈ రకంగా పొగలు వస్తుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ వచ్చినట్లయితే ఇవన్నీ తెలుస్తాయి. ఇది చూడండి, ఎర్లీ మార్నింగ్ వస్తేనే తెలుస్తాయి అనమాట. ఈ మధ్యాహ్నం వస్తే మనకి కుప్పలు ఎలా ఉన్నాయి ఏంటనేది తెలియదు. పొగలు వస్తున్నాయి అనమాట. నేను అందుకే పగలు తీసేసాము కుప్పని. తల మొ తల భాగం మొత్తం కూడా పగలు తీసేసాము. ఇక్కడ చూడండి ఏ రకంగా వస్తున్నాయి పొగలు. ఇది కనుక మనం ఈ కుప్పని ఇలాగే ఉంచినట్లయితే కొన్ని రోజులకి పాయ వచ్చేసే అవకాశం అనేది కూడా ఉంటుందన్నమాట. తల భాగంలో పగలు తీసినట్లయితే లోపల ఉన్న స్ట్రీమ్ అంతా వేడంతా బయటికి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఈ రకంగా పొగలు వస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడు మనం కుప్ప కంపల్సరీగా పగలు తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇలా కనుక కుప్పను వదిలేసినట్లయితే పూర్తిగా డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉంటుంది వడ్లు.